నమస్తే అండి, నేను రజా. ఫ్రెండ్ అంటే పుతిన్లా ఎందుకు ఉండాలి? ఫ్రెండ్ అంటే రష్యాలా ఎందుకు ఉండాలి? ఫ్రెండ్ అంటే అమెరికాలా ఎందుకు ఉండకూడదో ఇప్పుడు నేను చెప్తాను. బేసిక్గా మనకి కష్టకాలం వచ్చిన చాలా సందర్భాల్లో రష్యా మనకి చాలా సాయం చేస్తుంది. రష్యాకి ఇప్పుడు అంటే మనం ఆయిల్ పర్చేస్ చేసి వాళ్ళని ఏదో ఒక ఆర్థిక విధంగా కొంతమేర ఆదుకుంటున్నాం, కానీ అది ఆనుకోవడం కూడా అనకూడదు, ట్రేడ్ డీల్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా రష్యా మీద ఆంక్షలు పెడితే భారత్ ఆదుకుంది. సో అలాంటి ఫ్రెండ్షిప్ అనమాట ఇండియాది మరియు రష్యాది. మనకి ఎంత మిత్రదేశం అంటే 1971 దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు, ఇంచుమించు మన స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి ఏకైక మిత్రదేశాల్లో రష్యా ఒకటి. అంటే ఉన్న మిత్రదేశాల్లో ఏకైక అత్యంత దగ్గర మిత్రదేశం వచ్చేసి రష్యా. ఆ ఇజ్రాయెల్ లేదంటే ఇజ్రాయెల్ తర్వాత అసలు ఇజ్రాయెల్ అయితే మనం కొన్నేళ్ళ వరకు గుర్తించను కూడా గుర్తించలేదు అనమాట, ఈ మధ్యకాలంలో గుర్తిస్తాం. అయితే ఏంటంటే ప్రభుత్వాలు మారినా కూడా మన దేశంలో రష్యా మీద వ్యతిరేకత కావచ్చు, లేదంటే కనుక ప్రజల మీద వ్యతిరేకత కావచ్చు, ప్రభుత్వాల మీద వ్యతిరేకత కావచ్చు, అక్కడ మనకి ఎప్పుడు కూడా మన ప్రభుత్వాలు చూపించలేదు అనమాట. అటు కాంగ్రెస్ ఉన్నా రష్యాతో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుంది, ఇటు బీజేపీ వచ్చినా రష్యాతో ఫ్రెండ్షిప్ అయితే మెయింటైన్ చేస్తుంది, గొడవలు అయితే పెట్టుకోలేదన్నమాట. సో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు putin గారు మన దేశం వచ్చినారు కదా, ఆయనకి ఇచ్చినటువంటి welcome చాలా పెద్ద గ్రాండ్ welcome అని చెప్పొచ్చు. రెడ్ కార్పెట్లు వేసినారు అందరికీ కూడా. నరేంద్ర మోడీ గారు ప్రోటోకాల్ని బ్రేక్ చేసి మరి డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన ఫ్లైట్ చేసినటువంటి ఏదైతే విమానం ఉందో అది దిగిన తర్వాత అక్కడికి వెళ్ళి నరేంద్ర మోడీ గారే ఆయనతో కరచాలనం చేసి, బేసిక్గా వచ్చేసి మన దేశానికి సంబంధించినటువంటి అధికారులు వెళ్ళి అలా ప్రోటోకాల్ నిర్వహిస్తూ ఉంటారు. బట్ నరేంద్ర మోడీ గారు ఒక దేశ ప్రధాని వచ్చి ఈ విధంగా చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక అదేవిధంగా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఇంకో మంచి పని ఏంటంటే ట్రేడ్ డీల్స్ అయితే జరగబోతున్నాయి, చాలా పెద్ద డీల్స్ అయితే జరగబోతున్నాయి. S-500 మనకు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంత మిత్ర దేశానికి చెప్పడానికి కారణం 1971 వార్ జరిగింది. ఎవరెవరికి? మనకి, పాకిస్తాన్కి. సరే, ఆ దిక్కుమాలిన పాకిస్తాన్ మనతో చేసినటువంటి ప్రతి వారు ఓడిపోయిందిలేండి. అయితే ఏంటంటే 1971లో భారత్కి సంబంధించి పాకిస్తాన్ వార్ జరిగితే అప్పుడు america వచ్చేసి పాకిస్తాన్ వైపు నిలబడింది, పాకిస్తాన్కి సపోర్ట్ ఇచ్చింది, పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది. సో వాళ్ళ యుద్ధ విమానాల్ని సైతం మన దేశం మీద తీసుకొచ్చి మన మీద యుద్ధం చేయడం కోసం అని చెప్పేసి రంగం సిద్ధం చేసింది. ఇలాంటి క్రమంలో రష్యా రంగంలోకి దిగింది. america యుద్ధ విమానాలు కానీ, america ఆర్మీ కానీ, america మిలిటరీ కానీ ఎవడైనా సరే భారత్ భూభాగం మీద దాడి చేస్తే మీ దేశం తునాతులకలవుతుంది అని చెప్పేసి లిటరల్గా సబ్మెరైన్స్ తీసుకొచ్చి పెట్టింది. సింపుల్గా చెప్పాలంటే ఉచ్చబోసుకొని భయపడ్డారు. america ఆ రోజు అదే చేసింది, ఈ రోజుకి అదే చేసింది అనుకో రష్యా విషయంలో ఏం బేగలేక మన మీద ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇండియా ఆయిల్ కొంటుంది, మరో దేశం ఆయిల్ కొంటుంది రష్యా దగ్గర నుంచి, అందుకోసం అని చెప్పేసి యుద్ధం చేస్తున్నాడు. మరి ఉక్రెయిన్ వాడికి వీడు ఎందుకు అమ్ముతున్నాడు ఆయిల్? యుక్రెయిన్ వాడికి ఎందుకు వీడు వెపన్స్ అందిస్తున్నాడు. తెలియక అడుగుతాను, ఉక్రెయిన్ అసలు యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత ఉక్రెయిన్ సాధించింది ఏంటి? భూభాగాన్ని కోల్పోతూనే వస్తుంది కదా. america ఉండి ఏం భాగాలు తీసింది? వాళ్ళకి వెపన్స్ ఇచ్చింది, ఆయుధాలు అన్నింటిని కూడా సమకూర్చింది, ఈ నాటోలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా సమకూర్చి చేశారు కదా. ఏం ఉపయోగం? ఏమీ లేదు. trump చాలా ఆశలు పెట్టుకున్నాడు, వర్కౌట్ అయిందా? లేదు. కానీ ఇండియా మాట్లాడితే మాత్రం putin కొంచెం శాంతించడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక 1971లో భారత్ వైపు వచ్చేసి russia ఉండగా పాకిస్తాన్ వైపు america కు సపోర్ట్ చేసింది అనమాట. సో భారత్ వైపు ఆ రోజు నిలబడింది. బంగాళాఖాతంలో సబ్మెరీన్తో మోహరించగానే america సైన్యం భయపడి అక్కడి నుంచి పారిపోయింది. ఈ యుద్ధంలో భారత్ పాకిస్తాన్ మీద గెలవడం జరిగింది. అదేవిధంగా మనం వాడుకున్నటువంటి వెపన్స్ ఏవైతే ఉంటాయో, డ్రోన్స్ కావచ్చు, లేదంటే కనుక యుద్ధ విమానాలు కావచ్చు, చాలా యుద్ధ సామాగ్రి అంతా కూడా మనం russia దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటాం అనమాట. 80% ఈ దిగుమతులన్నీ కూడా russia నుంచే ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి america కడుపులో రకమైన మంట, అల్జీమర్స్ లాంటివి కూడా ఉంటాయి అనమాట. అంటే బ్రెయిన్కి వచ్చినటువంటి రోగాలు అల్జీమర్స్ అంటే అలాంటివి, కడుపులో మంట, తర్వాత అజీర్తి, తర్వాత ఇంకేమైనా పేర్లు ఉంటే కనుక అవన్నీ కూడా మన మీద america కు ఉంటాయి అనమాట. ఇప్పుడు putin మన దేశం రావడం కారణంగా america మీడియా అయితే వెస్టర్న్ మీడియా అంటారు దీన్ని, ఈ దిక్కుమాల మీడియా అంతా కూడా అసలు గత 2 రోజుల నుంచి ఏడుస్తానే ఉందన్నమాట. సో మన లైఫ్లో ఒక మిత్రుడు అనేవాడు ఉండాలి, అలాంటి వాడు russia అయి ఉండాలి, లేదంటే russia అయి ఉండాలి, అదేవిధంగా putin అయి ఉండాలి. ఇలాంటి మిత్రుడు ఉంటే మనం దేనైనా సాధించగలం. అంత చేసినారు కాబట్టి america మన మీద ఎన్ని ఆంక్షలు పెట్టినా 50% టారిఫ్లు కేవలం russia దగ్గర నుంచి మనం ఆయిల్ పర్చేస్ చేస్తున్నాం అని చెప్పేసి చేసినప్పటికి కూడా మనం తగ్గేదేలే, మా వెంట్రుకు కూడా కూడదని చెప్పేసి america కి మనం సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో భారత్ తలొగ్గదు, వాళ్ళు ఎన్ని టారిఫ్లు వేసినా అని చెప్పేసి వాళ్ళకు క్లారిటీగా అయితే ఈరోజు వచ్చిందనమాట. మన మీద సుంకాలు వేసినారు, మన ఇండియన్స్ని చాలా ఇబ్బందులు పెట్టినారు, మన ఇండియన్స్ని america లో ఉన్నటువంటి అందరినీ కూడా తరిమి కొట్టే ప్రయత్నం చేసినారు, H-1B వీసాల విషయంలో రాజకీయం చేసినాడు, ఆ దేశంకి వచ్చే చదువుకునేటటువంటి విద్యార్థుల విషయంలో కూడా కుటిల రాజకీయాలు చేసినాడు trump. అయినా కానీ భారత్ తగ్గేదేలే, నా ఫ్రెండ్ russia నే, నా మిత్రుడు పుతినే, మీరంతా కూడా మా వెంట్రుకతో సమానం అని చెప్పేసి తేల్చి చెప్పింది ఇండియా.